వదిన దగ్గర కావలిగా ఉండుము.
అలాగే అన్నయ్య, క్షేమంగా వెళ్ళి రామంగా రమ్ము.
లేరా లేరా లక్ష్మణ లేరా,
లేరా లేరా లక్ష్మణ లేరా,
లేడి వాయరా బాణమీయరా,
లేడి వాయరా బాణమివ్వరా,
అయ్యో నాదను అనుజాలేరా,
అయ్యో నాదను అనుజాలేరా,
వేడి వాయరా బాణమివ్వరా,
లేడి వాయరా బాణమివ్వరా,
బాణము పట్టగలేడిని కొట్టద,
బాణము పట్టెద లేడిని కొట్టెద,
పరిపరి విధముల పరిగిడుతున్నది,
పరిపరి విధముల పరిగిడుతున్నది,
పరిపరి ఎందులకేగవు ఎచ్చట దాగవు,
ఎందులకేగవు ఎచ్చట దాగవు,
ఎందులకేగవు ఎచ్చట దాగవు,
ఎందులకేగవు ఎచ్చట దాగవు,
పొందుగా నిన్నిపుడెందున బోనివ,
పొందుగ నిన్నిపుడెందున బోనివ,
సరసర బాణము సత్వరంబున,
సరసర బాణము సత్వరంబున,
విడిచితినిపుడే పుడమి పైనను,
విడచితినిపుడే పుడమి పైనను,
పడ్డది లేని పర్వతంబున,
పడ్డది లేని పర్వతమున.
లక్ష్మణ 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 యనుచును, లక్ష్మణ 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 యనుచును, పడ్డది లేని ప్రాణము విడిచే.
లేడిపై బాణమేయగా ఆ మాయ రూపంలో ఉన్న మారీచుడు లక్ష్మణ లక్ష్మణ సీతా సీతా నన్ను కాపాడుమని అరుపులు అరవగా అట్టి అరుపులు విన్న సీతాదేవి నా రామునికి ఏమైనదో లక్ష్మణ అని చెప్పి రామ్ ఆ యొక్క లక్ష్మణుడు ఏమంటున్నది?
లక్ష్మణ, మీ అన్న ఏదో పిలిచినట్టు నాకు వినబడను కదా. ఓయి లక్ష్మణ వింటివా మీ అన్నాయి,
ఓయి లక్ష్మణ వింటివా మీ అన్నాయి,
మాయాలు కనుగొంటివా మీ అన్నాయి,
మాయాము కనుగొంటివా మీ అన్నాను,
ఎంత దూరము పోయెనో మృగము విభుని,
ఎంత దూరము పోయెనో మృగమును చూడ,
ఎన్ని దిక్కులు దింపెనో మృగము విభుని,
ఎన్ని దిక్కులు దింపెనో మృగమును,
అంతటి లోపల అతడెంత శ్రమ పడెనో,
అంత దూరము పోవా అతడెంత శ్రమ పడెనో,
అంతటి లోపల అతడెంత శ్రమ పడెనో.
అంతటి లోపల అతడెంత శ్రమ పడెనో.
ఓయి లక్ష్మణ మీ అన్నాయి
లక్షణ వింటివా మీ అన్నాను,
మాయాలు కనుగొంటివా మీ అన్నాయి.
మాయాలు కనుగొంటివా మీ అన్నాను,
ధనుజుల తాకిరో ప్రాణేశునికి
జనజూల సాయచేసిరో ప్రాణేశ్వరునికి,
తగిలి యుద్ధమే చేసిరో ప్రాణేశునితో యుద్ధమే చేసిరో
ప్రాణేశునికి,
ఘనముగా శ్రమ పడుచు మనలాను పిలిచేను, శ్రమ పడుచు మనలాను ఘనముగా శ్రమ పడుచు మనలాను పిలిచేను.
పిలిచేను, ఘనముగా శ్రమ పడుచు మనలాను పిలిచేను.
ఓయి లక్ష్మణ వింటివా మీ అన్నాయి,
ఓయి లక్ష్మణ వింటివా మీ అన్నాయో,
మాయాలు కనుగొంటివా మీ అన్నాయి.
మాయాలు కనుగొంటివా మీ అన్నాయో,
జింకాపై ప్రేమ ఉంచితి శ్రీ ధర్మపురి,
జింకాపై ప్రేమ నుంచితి శ్రీ ధర్మపురి,
జింకాపై ప్రేమ ఉంచితి శ్రీ ధర్మపురి,
జింకాపై ప్రేమ నుంచితి శ్రీ ధర్మపురి,
రాముల పంపించితి శ్రీ ధర్మపురి.
రాముల పంపించితి శ్రీ ధర్మపురి,
ఓయి లక్ష్మణ వింటివా మీ అన్నాయి,
ఓయి లక్ష్మణ వింటివా మీ అన్నాయో,
మాయాలు కనుగొంటివా మీ అన్నాయి.
మాయాలు కనుగొంటివా మీ అన్నాయో.
లక్ష్మణ, మీ అన్న ఏదో పిలిచినట్టు నాకు దోచుచున్నది, వెళ్ళి రమ్ము.
ఆ తల్లి, ఆ తల్లి, కనక మృగంబు కాదు, కనక మృగంబు కాదు, క్షణగవలదంచు ఇతంబు చెప్పగా ఇనుక రగుటకు వెలుట దోసి పురంకరూపుడై ధనుజుడుగాన దశరథుడు విపత్తు చెందినట్లు దాన్ని మీద మంచదలచు మమ్మ తల్లిరో. తల్లి, అదంత అసురమాయ చింతించకము.
లక్ష్మణ, లేదు లక్ష్మణ. పొమ్ము లక్ష్మణ నేలెమ్ము లక్ష్మణ స్వామి, పొమ్ము లక్ష్మణ
నేలెమ్ము లక్ష్మణ స్వామి పొమ్ము లక్ష్మణ,
నేలెమ్ము లక్ష్మణ స్వామి, పొమ్ము లక్ష్మణ.
నేలెమ్ము లక్ష్మణ స్వామి పొమ్ము లక్ష్మణ,
రమ్మని రాములు పిలిచే నిన్ను లక్ష్మణ స్వామి,
రమ్మని రాములు పిలచే నిన్ను లక్ష్మణ స్వామి.
ఆ నిన్ను లక్ష్మణ స్వామి,
ఆ నిన్ను లక్ష్మణ స్వామి.
పొమ్ము లక్ష్మణ లేలెమ్ము లక్ష్మణ స్వామి, పొమ్ము లక్ష్మణ.
లేలెమ్ము లక్ష్మణ స్వామి పొమ్ము లక్ష్మణ.
లక్ష్మణ, మీ అన్నకు ఏదో ఆపద కలిగినట్టు నాకు దోచుతున్నది, పోయిరమ్ము.
ఆ తల్లి, దిగులు ఏలనో సీత భ్రమతాలేలను మాత, దిగులు ఏలనో సీత
ప్రమదాయేలను మాతా దిగులు ఏలను సీత.
భ్రమతాలేలను మాత, దిగులు ఏలనో సీత.
ప్రమదాయేలను మాతా దిగులు ఏలను సీత.
మాయలేని చంపి వచ్చు అన్న రాములు సీత.
మాయలేని చంపి వచ్చు అన్నారాములు సీత.
దిగులు ఏలనో సీత భ్రమతాలేలను మాత, దిగులు ఏలనో సీత.
ప్రమదాయేలను మాతా దిగులు ఏలను సీత.
ఆ తల్లి, మా అన్నగారు ఆ మాయలేని జాతి ఇప్పుడే రాగలరు.
లక్ష్మణ, ఏల పిలిచెనో చిక్కులేమి కలిగెను రామ, ఏల పిలిచెనో చిక్కు
పూలేమి కలిగెను రామాయేల పిలిచెనో దిక్కు.
ఏలా కలిగెను రామ, ఏల పిలిచెనో చిక్కు
పూలేమి కలిగెను రామాయేల పిలిచెనో దిక్కు.
జాలమేల చేసెదవు వెళ్ళు లక్ష్మణ నీవు,
కాలమేల చేసెదవు వెళ్ళు లక్ష్మణ నీవు.
ఆ వెళ్ళు లక్ష్మణ నీవు.
ఆ వెళ్ళు లక్ష్మణ నీవు.
ఏల పిలిచెనో చిక్కులేలా కలిగెను రామ, ఏల పిలిచెనో చిక్కు.
ఏమి కలిగెను రామాయేల పిలిచెనో దిక్కు.
లక్ష్మణ, మీ అన్నకు ఏదో ఆపద కలిగినట్టు నాకు దోచుతున్నది, వెళ్ళిరమ్ము.
ఆ తల్లి, మాయలేనితో జనిన రామచంద్రుని సీత, మాయలేనితో జనిన
రామచంద్రుని సీత మాయలేనితో జనిన.
అన్నారాములు సీత, మాయలేనితో జనిన
అన్నారాములు సీత మాయలేనితో జనిన.
మోసపుచ్చ మాయలేని రామచంద్రుని సీత,
మోసపుచ్చ మాయలేని రామచంద్రుని సీత.
మాయలేనితో జనిన అన్నారామును సీత మాయలేడితో జనిన.
అన్నారాములు సీత మాయలేడితో జనిన.
ఆ తల్లి మాయలేడి వచ్చి ఆ రాముని మోసగించను కదా, అయినప్పటికీ వారికి ఏం భయం లేదు, చింతించకుము.
లక్ష్మణ, రాక్షసావళి చేత రాపు గలిగెను రామ, రాక్షసావళి చేత
రాపు కలిగెను రామ రాక్షసావళి చేత.
రాపు గలిగెను రాక్షస చేత రాపు గలిగెను
రాపు కలుగని చేత.
కలిగెను రామ రాక్షసావళి. మోక్షగుండ శౌరికైన మొక్కు లక్ష్మణ నీవు.
మోక్షగుండ శౌరికైన మోక్షు లక్ష్మణ నీవు.
ఏమి ఆపద కలిగిన లక్ష్మణ? ఆ మొక్కు లక్ష్మణ నీవు.
ఆ మొక్కు లక్ష్మణ నీవు.
రాక్షసావళి చేత రాపు గలిగెను రామ, రాక్షసావళి చేత రామ రామ రామ, ఏమి ఆపద కలిగిన రామ?
రాపు కలిగెను రామ రాక్షసావళి చేత.
ఆ లక్ష్మణ, ఎన్ని విధములు చెప్పినా నువ్వు వినకుండా ఉంటివి కదా, మీ అన్నకు ఆపద కలిగింది.
ఆ తల్లి నేను పోజాలను సీత, మాయన్నయ లేదు మాత. నేను పోజాలను సీత,
మాయన్నాయ జ్ఞాలేదు మాత, నేను పోజాలను సీత.
మాయన్నయ లేదు మాత, నేను పోజాలను సీత.
మాయన్నాయ జ్ఞాలేదు మాత, నేను పోజాలను సీత.
నేను పోజాలను నిన్ను విడచి క్షణమైనా,
నేను భోజాలను నిన్ను విడచి క్షణమైన.
నేను పోజాలను నిన్ను విడచి క్షణమైనా,
నేను భోజాలను నిన్ను విడచి క్షణమైన.
మరి ఏమి మాయన్నకు ఆ బాధ రాదు తల్లి. నేను పోజాలను
సీత, మా అన్నాయ జ్ఞాలేదు మాత, నేను భోజాలను సీత.
మాయన్నాయ లేదు మాత, నేను పోజాలను సీత.
మాయన్నాయ జ్ఞాలేదు మాత, నేను భోజాలను సీత.
నన్ను కావలియుండు మన్నడు తల్లి నిన్ను విడచి ఎటుపోకుమన్నాడు, నన్ను కావలియుండుమన్నాడు. తల్లి
నిన్ను విడిచి ఎటు పోకుమన్నాడు, నన్ను కావలియుండమన్నాడు.
తల్లి నిన్ను విడచి ఎటుపోకుమన్నాడు, నన్ను కావలియుండుమన్నాడు. తల్లి
తల్లి నిన్ను విడిచి ఎటు పోకుమన్నాడు, నన్ను కావలియుండమన్నాడు.
అలరాగావుని మాట నేను తప్పను తల్లి, అలరా
రాముని మాట నేను తప్పను తల్లి,
అలరాగావుని మాట నేను తప్పను తల్లి.
అలరాగావుని మాట నేను తప్పను తల్లి.
రాక్షసుల దృంచునట్టి శ్రీరామచంద్రుడమ్మ నేను పోజాల
సీత లేదు మాత, నేను పోజాలను సీత.
మాయన్నాయ లేదు మాత, నేను పోజాలను సీత.
మా అన్నాయ లేదు మాత, నేను పోజాలను సీత.
ఆ తల్లి, నిన్ను విడిచిపోవుటకు ఆ రామచంద్రుని ఆజ్ఞ లేదు.
లక్ష్మణ
కావున నేను పోజాలను.
లక్ష్మణ, ఎన్ని విధములు చెప్పినా నువ్వు వినకుండా ఉంటివి కదా. నీవు మీ అన్న చనిపోయినచో నువ్వు రాజ్యం ఏలుకుంటివా ఏలుకుంటున్నని నీ మనమున దోచుచున్నదా లక్ష్మణ?
ఆ తల్లి, ఇంత కఠినమైన మాటలు పలుకుతుంది కదా, కానీ ఇదిగో పోచున్నవాడును, కానీ నా మనవి వినుము. ఇటు మీరి రాకమ్మాయి గిరిని దాటకమ్మ,
ఇటు మీరి రాకమ్మాయి గిరిని దాటకమ్మ,
ఇటు మీరి రాకమ్మాయి గిరిని దాటకమ్మ,
ఇటు మీరి రాకమ్మాయి గిరిని దాటకమ్మ.
ఇజడ నుండు భూమి జాత పోదు నమ్మ జనక మాత,
ఇతర నుండి భూమి పోలునమ్మ జనకమాత,
తెలివి నుండు భూమి సుధా కపట మౌన లోకమాత.
తెలివి నుండి భూమి సుధా కపటమౌను లోకమాత.
ఇటు మీరి రాకమ్మాయి గిరిని దాటకమ్మ.
ఇటు మీరి రాకమ్మాయి గిరిని దాటకమ్మ.
తల్లి, ధనుజులు మోసకారులు, ధనుర్జులు మోసకారులు సదా చరించు నుండి తుచ్చమౌ పనులు రచ్చరించురిట భావించినట్టి నిన్ను ఒంటిగా జననిలో
లక్ష్మణ,
కాలమానము విషంబుగనున్నది, రామ పట్ల గిరిని దాటకమ్మ. రఘుపోపున తెత్తు క్షణము లోపల. తల్లి, ఇక్కడ మాయ రాక్షసాదములు వెన్ని వేషంలో ధరించుకొని వచ్చేదరు, వారి మాటలు నమ్మవద్దు.
లక్ష్మణ, అలాగే.
తరులార తరులపై తరులార తరులపై శరించు శారిక, కిరములార యదార చరిత్ర, గిరులార గిరులపై శరించు మునికులా, శేషులార లోక సేవురాలు, జనులార జరించు జీవిక, గణములార గుణగుంజులార వసులార వనములో నివసించుచుండేటి కడుగముగములార కీటకములార, జానకి దేవినిటు పర్ణశాలయందు ఒంటిగా నుంచినే వెళ్ళుచుంటి, రాముల రక్షణార్థము నిటు నుంచి రమణికెట్టి బాధ రాకుండా కాపాడయల్ మీరు. హే తరులారా, హే పర్వతములారా, నేను రాముల వారి రక్షణార్థాన్ని కూర్చున్నవాడను. కావున మేము వచ్చే వరకు మా జానకిని కాపాడే బలం మీది.
జై.
జీవనదాత సునయనానను పోము మా జీవనదాత,
సునయనానను బ్రోవని మా జీవనదాత,
సునయనానను పోము మా జీవనదాత,
సునయనానను బ్రోవు మా జీవనదాత.
ఓ రమణ నను బోవా నీవే కదా రక్షింప,
ఓ రమణానను బ్రోవా నీవే కదా రక్షింప,
నీవే కదా రక్షింప, నీవే కదా శిక్షింప,
నీవే కదా రక్షింప, నీవే కదా శిక్షింప.
మిగిలా జగములెల్లా నిండి ఉన్నావు కదా.
ఇలా జగములెల్లా నిండి ఉన్నావు కదా.
జీవనదాత సునయనానను పోము మా జీవనదాత.
సునయనానను బ్రోవు మా జీవనదాత.
ఆహా, సీతా లక్ష్మణులు వేరు వేరు అయినారు. ఇదే సమయం సీతను తెచ్చుటకు పోవడానికి.
ఈ వేషమున పోయిన సీత నన్ను నమ్మజాలదు. ఏ సేవక,
క్షణం అలా తల్లి.
బ్రాహ్మణ వేషమున పోయేదను బామ నమ్మజాలదు. కోమటి వేషమున పోయేదను కోమలి నమ్మజాలదు. పకీరు వేషమున పోయేదను పనతి నమ్మజాలదు. సాయబు వేషమున పోయేదను సఖియ నమ్మజాలదు.
మరి
అరే సేవక, కాపు వేషమున పోయేదను కన్య నమ్మజాలదు.
అది మన ముఖానికి సుటేబుల్ కాలే,
సేవక,
అది మనకు సుటేబుల్ కాలే.
ఇప్పుడు సీతను మోసం చేయాలంటే
చేయాలంటే
జంగమ వేషధారినైపోయేదను.
ఇక ఇది కరెక్ట్.
అటులైన చేయి తప్పకుండా నమ్మగలను.
ఓజా మన ముఖానికి బుచ్చగాని వేషం అవుతారే కరెక్ట్. ఏ దీనికే
జంగమ వేషధారి అయిపోయినచో నమ్మునా నమ్మజాలదా?
ఏ నమ్ముతాది మన ముఖ,
ఆ అయినచో జంగమ జంగమ వేషధారణ అయిపోయేదను.
అదే మన ముఖానికి తగ్గట్టుగా బుచ్చగాని వేషం అవుతుంది కరెక్ట్.
ఏ వేషమున బోధును సీతను తేను, ఏ వేషమున బోధును సీతను తేను, మారు వేషము గట్టెదా మగువను తేను, మారు వేషము గట్టెదా మగువను తేను,
మారు వేషము కట్టెదా మగువను దేను,
నా కోమటి వేషంబు గట్టెదా కోమల్ని దేదు,
కోమటి వేషము కట్టెదా కోమలి దేను,
కోమటి వేషమున పోతే కోమలి నమ్మున లేదు,
కోమటి వేషమున పోతే కోమలి నమ్మున లేదు,
బ్రాహ్మణ వేషంబు గట్టెదా బామను దేను,
బ్రాహ్మణ వేషమును కట్టెదా బామను దేను,
బ్రాహ్మణ వేషంబు గట్టెదా బామను దేను,
బ్రాహ్మణ వేషమును కట్టెదా బామను దేను,
బ్రాహ్మణ వేషమున పోతే బామ నమ్మున లేదు,
బ్రాహ్మణ వేషమున పోతే బామానమ్మున లేదు,
సాయబు వేషంబు గట్టెదా సఖియను దేను,
సాయబు వేషము కట్టెదా సఖియను దేను,
సాయబు వేషంబు గట్టెదా సఖియను దేను,
సాయబు వేషము కట్టెదా సఖియను దేను,
సాయబు వేషమున పోతే సఖియా నమ్మున లేదు,
సాయబు వేషమున పోతే సఖియా నమ్మున లేదు,
పక్కిరు వేషంబు గట్టెదా పనతిని దేను,
పక్కిరు వేషంబు కట్టెదా పనతిని దేను,
పక్కిరు వేషమున పోతే పనతి నమ్మున లేదు,
పక్కిరు వేషమున పోతే నమ్మునలేదు.
కాపు వేషంబు గట్టెదా కన్యను దేను,
కాపు వేషంబు గట్టెదా కన్యను దేను.
కాపు వేషంబు గట్టెదా కన్యను దేను,
కాపు వేషంబు గట్టెదా కన్యను దేను.
కాపు వేషమున పోతే కళ్యాణమున లేదు,
కాపు వేషమున పోత కళ్యాణమున లేదు.
జంగమ వేషమున పోయదా జానకిని దేను,
జంగమ వేషమున పోయదా జానకిని లేను.
జంగమ వేషమున పోయదా జానకిని దేను,
జంగమ వేషమున పోయదా జానకిని నేను.
అన్ని వేషములు కట్టి అద్దములోనే చూస్తే
అన్ని వేషములు కట్టి అద్దములోనే చూస్తే
అరే ఈ వేషమున పోయదా జానకిని దేను,
ఈ వేషమున పోయదా జానకిని నేను.
జంగమ వేషమున పోతే జానకి నమ్మును,
జంగమ వేషమున పోతే జానకి నమ్మును.
అరే జంగమ వేషమున పోయదా జానకిని దేను,
జంగమ వేషమున పోయదా జానకిని నేను.
జంగమ వేషమున పోయదా జానకిని దేను.
జంగమ వేషమున పోయదా జానకిని నేను.
ఏ సేవక,
నేను చెప్పలేదాలే, మనకు బుచ్చగా లేశమైతేనే కరెక్ట్ సూటబుల్.
ఏ దుర్మార్గుడా,
నేను నీ దిక్కే, నేను నీ నేను మంత్రిని అయినా అక్కడ నమ్మాలా లేదా?
ఏందిరా నీ దిక్కు నీ దిక్కు అనుకుంటూ దుర్భాషలాడుకుంటూ దుర్మార్గుడా, ఏమి మాట అధిక ప్రసంగము చేయకు.
అమ్మతోడు చెప్పలే పోదాంపా. ఇప్పుడు ఒక్క చిన్నది చిన్న స్టోరీ చెప్తా, రెండే ముక్కలు. ఏంటిదంటే ఒక నాలాంటి కళాకారుడు, ఇది సిద్దిపేట బస్ స్టాండ్ పోయింది. ఇగో ఇక్కడ ఇవాళ చేసినట్టు మంచిగా సాంబార్ చేసారు. కడుపు నిండా సాంబార్తో తిన్నా. ఇంత ఏంటి ఉప్మా, ఉప్మా రవ్వ ఉండి సాంబార్తో తినే వరకు హైదరాబాద్ పోదామని సిద్దిపేట పోయే వరకు గలగల అంటాడు. ఉప్మా సాంబారే కలుపుకున్నాడు, గలగల అంటాను. అయ్యో భగవంత్ ఎట్లా అని చెప్పి చెప్ప బస్తాలను అయితే లేటులు ఉంటాయి అని లేటు కాడికి పోయినా ఆ బస్తాలు ఉన్నది ఒకటి లేటు. అందులో ఆయన కూర్చున్నాడు, ఆ వరకే ఆయన కూర్చున్నాడు. నేను అసలే మొహమాట పడేవాడిని, కొంచెం ఇజ్జతదారిని. అందులో ఆయన కూర్చున్నాడు. మరి నేను పిలిస్తే పాపం ఆయన ఎంత బాధపడతాడో. నేను ఒక పాట పాడతా కళాకారునే అని ఇగో సత్యం సత్యమన్న అసలు ఆయన లోపల కూర్చున్న వాళ్ళే నేను పాడుతున్నా. రావోయి చందమామ బయటికి రావోయి చందమామ నా వింత గాథ వినుమా, రావోయి చందమామ నా
నా వింతగాథ వినుమా రావోయి చందమామ.
అని నేను పాట పాడతాను కనుక్కుంటాడని. కానీ లోపల టైంలో ఉన్నాయన కూడా కళాకారుడే, ఆయనేమంటాడు, ఏ ఏడికా వచ్చేది, ఆగబోయి భారతీయుడా కాస్త ఆగబోయి భారతీయుడా.
ఆగవోయి భారతీయుడా, కాస్త ఆగవోయి భారతీయుడా, ఆగవోయి భారతీయుడా.
ఆయన ఆయన లోపటి ఉండి పాడతాడు. అయ్యో భగవంతు, ఏంటి అప్పుడు ఆగా, ఇది అప్పటికైనా గడగడ శరశర అంటుంది, శరశర పరపర అంటుంది, ఇక మెరుస్తుంది. అయ్యో భగవంత్ ఎట్లా నేనంటానా, ఓయ్యా జర బయటికి రా, ఇక్కడ పట్టం బాగున్నా అని నేనంటే ఆయన అంటాడు, ఖుషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు.
మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు.
ఆయన మూల్యం పోతుంది. ఏందో ఆగండి, ఖుషి ఉంటే మనుషులు ఋషులవుతారు, కాస్త ఆగునాది ఆయన గడ్డెక్కని అని లోపల అంటాడు. ఏంది ఋషులయ్యేది అప్పుడు ఆగు, అప్పటికి శరశర పరపర అంటుంది, నీ ఋషులు లేదు మన లేదు, నా చెరువు అలవాడతట్టున్నది అని ఆయన బట్ట ఖరాబు కాదు. కానీ మత్తర్ గురికి పక్కన వేసి ఓ దా
హర హర మహదేవ శంభో శంకర,
ఓ శంకర,
పరపర మహాదేవ శంభో శంకర.
హర హర మహదేవ శంభో శంకర, నమో పార్వతీ పతయే నమః.
అబ్బా
ఆహా, సీతారామ లక్ష్మణులు వేరు వేరు అయినారు. సీతను తెచ్చుటకు ఇది ఏ సమయము? పోయి వచ్చేదను.
మనకు చూడు, మనకి పుచ్చకాయలు వేసాం ఎంత మంచిగా ఉన్నదో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.